శ్రీరుద్రం. శ్రీరుద్రం లేదా శ్రీరుద్ర ప్రగటం అనేది యజుర్వేదంలో భాగంగా ఉన్న పవిత్రమైన వేద మంత్రాల సమాహారం. ఇది శివ భగవానుని మహత్వాన్ని, పరాక్రమాన్ని, సౌమ్య స్వరూపాన్ని మరియు విశ్వరూపాన్ని స్తుతించే అత్యంత శక్తివంతమైన వేద పారాయణ భాగం. శ్రీరుద్రం ప్రాముఖ్యత. శివుని పరిపూర్ణ స్తుతి. శ్రీరుద్రం ద్వారా భగవానుడు సర్వరూపాలలో ఉన్నాడని భావించబడుతుంది. శాంతరూపంగా, ఉగ్ర స్వరూపంగా, ఆరాధ్య దేవుడిగా. నమః శివాయ చ శివతరాయ చ వంటి పదాలు అన్ని మానవ రూపాలలోనూ ప్రకృతి రూపాలలోనూ శివుని దర్శించడాన్ని సూచిస్తాయి. అభయమిచ్చే మంత్రం. శ్రీరుద్రంలో నమఃశివాయ చ అనే పంచాక్షరి మంత్రం చాలా ముఖ్యమైనది. ఇది భయాన్ని తొలగించే శక్తి, ఆరోగ్యాన్ని పెంచే శక్తి, వ్యతిరేక శక్తుల నుండి రక్షణ లాంటి గుణాలను కలిగి ఉంటుంది. రుద్రాభిషేకంలో భాగం. శివలింగానికి అభిషేకం చేసే సమయంలో శ్రీరుద్రం పారాయణం చేస్తారు. ఇది అభిషేకానికి మహత్వాన్ని చేకూరుస్తుంది మరియు భక్తికి శుద్ధిని ఇస్తుంది. ఆధ్యాత్మిక శక్తి పెంపు. ఈ మంత్రాలను శ్రద్ధగా చదివినప్పుడు మానసిక శాంతి, ఆత్మోన్నతి, పాప విమోచనం జరుగుతాయి. ఇది వేద పారాయణం చేస్తున్న వారికి అత్యంత పవిత్ర అనుభవాన్ని ఇస్తుంది. కంచితి Chamakam భాగం. శ్రీరుద్రానికి తరువాత Chamakam భాగం పారాయణం చేస్తారు. ఇందులో ఇష్టార్థ సిద్ధి కొరకు భగవంతుని ప్రార్థనలు ఉంటాయి. మేమేవం మేమేవం అని. లాభాలు: పాప విమోచనం, ఆరోగ్య వృద్ధి, దోష పరిహారం, గ్రహ దోషాలు, పితృదోషాలు, భౌతిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సు. శ్రీరుద్రం అనేది వేదాలలో అత్యంత పవిత్రమైన శివస్తుతి. ఇది శివుని విశ్వరూపాన్ని, సర్వాంతర్యామిత్వాన్ని, అహింసా ధర్మాన్ని, కరుణాభావాన్ని ప్రతిబింబిస్తుంది. శ్రీరుద్ర పారాయణం వల్ల వ్యక్తికి పరమశాంతి, దివ్యకృప మరియు శివ అనుగ్రహం లభిస్తాయి.